స్టార్ట్ చేద్దామే.
పెట్టిందా?
ఒక్క నిమిషం.
నిన్న వరంగల్లో జరిగిన సభలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ రాష్ట్రంలో ఇలా ముఖ్యమంత్రి అవటానికి కారకుడు కేసీఆర్. తెలంగాణ పోరాటం చేసి తెచ్చిన తెలంగాణలో తెలంగాణ సింహాసనం మీద నువ్వు కూర్చున్నబెట్టింది కేసీఆర్ అని గౌరవం కూడా లేకుండా, నీ ఆన్వాలు లేకుండా చేస్తా, నీ మాట లేకుండా చేస్తా, మొత్తం ఏ ఇక్కడ కనిపించకుండా చేస్తా అని చెప్పి ఒక దుర్మార్గమైన మాటలు ఒక ముఖ్యమంత్రిగా కాకుండా నువ్వు చేస్తే ఎవడేం కాదు, ఆ భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు చేస్తేనే జరుగుతుంది, కానీ నువ్వు చేస్తే మాత్రం ఏది జరగదు. నువ్వు ముఖ్యమంత్రి అయితే నీ జీవితంలో అనుకోలేదు, అయినా ముఖ్యమంత్రి, సంతోషపడు. కానీ నోటికి వచ్చిన మాటలు ఎన్నంటే అని వాగ్దానం ఇచ్చిన వాగ్దానాలు ఒక్కటి కూడా నెరవేర్చకనే ఎక్కడికి పోతే 6,000 కోట్లు, 60,000 కోట్లు, 6 లక్షల కోట్లు ఇదే ఇచ్చుకుంటా వాగ్దానం చేసుకున్న ఒక రూపాయి నీ దగ్గర లేదు. రైతులకు ఇచ్చేందుకు రూపాయి లేదు, రైతులకు రుణమాఫీ చేస్తానికి లేదు, రైతు బంధిస్తానికి లేదు నీ దగ్గర డబ్బుల. మహిళలందరినీ కూడా లక్షాధికారులను చేస్తా, కోటేశ్వరులను చేస్తా అని చెప్పి ఇచ్చే 2,500 రూపాయలు ఇస్తాను మాట మీద నువ్వు ఇప్పటికీ 2,500 ఇస్తా చాలు అంటున్నారు. వాళ్ళు కోటేశ్వర్లు చేయాలని వాళ్ళు అనుకుంటలేరు. నువ్వు ఏవైతే వాగ్దానాలు చేసినావో అవి ఇవ్వని చెప్తున్నావు మహిళలు కూడా. అటువంటి కాకుండా నోటికొచ్చిన మాటలు మాట్లాడు, నోటికొచ్చిన వాగ్దానాలు చేసుడు. పర్సనల్గా ఏది దీనికి మద్యానికి ఇలా అధ్యక్షుడు అని చెప్పి మాట్లాడతాడు. తెలంగాణలో మద్యం తాగడం లేరు. ఇవాళ ఇప్పుడు నువ్వు గదే మద్యం మీద బతకడానికి కోసం రేట్లు పెంచుతున్నావు, షాపులు పెంచుతున్నావు, అన్ని పెంచుతున్నావు, ఆ మద్యంతోనే పడుతుందని చెప్పి పర్సనల్ అటాక్స్. ఎవరి సొంత వాళ్ళు మద్యం తాగుతారు మద్యం తాగుతారు, సిగరెట్ తాగుతారు సిగరెట్ తాగుతారు, ఎవరి ఇష్టం వాళ్ళది. దానికి నువ్వు ఏదో నీతివంతులు లెక్క, నీ నీతి ఏమున్నదో నువ్వు చెప్పుకో. నువ్వు ఎంత నీతివంతులు, నువ్వు నీ చరిత్ర తీస్తే ఏర్పడదా? రోడ్డు రోమియో రోడ్ల మీద తిరిగి బతికినోడు నువ్వు ఇలా మాట్లాడి ఇలా కేసీఆర్ అన్నటువంటి ఒక తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు నువ్వు ఉండి తెలంగాణ కోసం ఒక్కనాడు కూడా జై తెలంగాణ జెండా పట్టుకోలేదు, చేయను. నువ్వు ఇలా తెలంగాణ తెచ్చిన ముఖ్యమంత్రిని పట్టుకొని ఇలా నీ నోటికి వచ్చిన మాటలు మాట్లాడతాను. దాన్ని మేము జగిత్యాల జిల్లా తరఫున, ఇలా జగిత్యాల జిల్లా ప్రజల తరఫున, పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఎటువంటి పిచ్చి మాటలు బంద్ చేయి, నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చు. అంతేగాని నేను నోటికి వచ్చిన మాట మాట్లాడతా ఎట్లా నేను నన్ను ఎవరేమన్నారని చెప్పి, ఎందుకంటే పోలీస్ యంత్రాంగం మీ చేతిలో ఉన్నది, నువ్వు చేసిన ఎవరైనా చేస్తేనో అందరికీ ఇలా వివరాడుతున్నాడు అని చెప్పి మబ్బున్న 4 గంటలకు అరెస్ట్ చేసారు ముఖ్య నాయకులను. ఏమన్నా పిచ్చోళ్ళమా నీతిగా మేము మీ దగ్గర అనుకునేందుకు లేదు, ప్రజలే గమనిస్తున్నారు. ప్రజలే ఇయ్యాలని బుద్ధి చెప్పడం కోసం సిద్ధమైన కనుక మేము చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజల బుద్ధి చెప్తాను నీకు తొందరలో పట్టే నీ ఆనవాళ్ళు లేకుండా, నీ ఆనవాళ్ళు లేకుండా చేస్తాం. నీ పేరు ఎక్కడ కూడా మన ముందు భవిష్యత్తులో కనిపించకుండా చేస్తేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దానికి నువ్వు తయారు ఉండమని చెప్పి హెచ్చరిస్తున్నాం. పిచ్చి మాటలు బంద్ చేయి, ఏమి ఇచ్చినా వాగ్దానాలు నెరవేర్చాలని చెప్పి.
సో జిల్లా అధ్యక్షుల వారికి, జెడ్పీ మాజీ చైర్మన్ గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి, సహచరులకు, మా అందరికీ పత్రికకు నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సర పరిపాలన అయిపోతుందని చెప్పని వారోత్సవాల పేరు మీద ప్రజల్లోకి వస్తుంది. నిన్న వరంగల్ జిల్లాలో, నేడు సిరిసిల్ల జిల్లాలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలను పరిశీలించినట్టయితే అనుభవం లేనటువంటి పరిపాలనలో ఉన్న వ్యక్తిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టంగా కనబడుతున్నాడు. అనుభవ రాహిత్యం వల్ల రాష్ట్ర సంపదను సృష్టించలేక, ఆదాయ మార్గాలకు ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళలేక, ఎన్నికలు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేటువంటి సమర్థత లేనటువంటి స్పష్టంగా కనబడడం వల్లనే దాన్ని కప్పించుకోవడానికి కొరకే పెద్దలు కేసీఆర్ గారిని భారతదేశ రాజకీయ చరిత్రలో తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ఒక్క చుక్క రక్తం పారకుండా, ఒకరికి ఇబ్బంది జరగకుండా జాతీయ స్థాయిలో ఉద్యమం నిర్మించి, పార్లమెంట్లో చట్టాన్ని చేయించి తెలంగాణ సాధించిన తెలంగాణలో పునర్నిర్మాణ కార్యక్రమాల పేరు మీద కాళేశ్వరం లాంటి అద్భుతమైనటువంటి కట్టడాలను, మిషన్ భగీరథ లాంటి త్రాగునీటి సౌకర్యాన్ని, పరిపాలనలో సంస్కరణలను, హైదరాబాద్ నగరంలో ఇవాళ ఒక చారిత్రకమైనటువంటి హైదరాబాద్ నగరానికి మరింత ముందుకెళ్లే విధంగా రాష్ట్ర సచివాలయం కానీ, అదేవిధంగా అమరవీరుల అమరజ్యోతి కార్యక్రమమే కానీ అనేకమైన కార్యక్రమాలతో భారతదేశంలో ఉండేటువంటి అందరి దృష్టి ఆకర్షించిన విధంగా పరిపాలన చేసి చూపించిండు, సంపద సృష్టించిండు, ప్రజలకు పంచిపెట్టిండు, అద్భుతమైన కార్యక్రమాలతో ముందుకెళ్ళిండు. రెండుసార్లు ప్రభుత్వ అవకాశం ఇచ్చారు అనే ఆలోచనతో ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి ఇస్తే వచ్చినటువంటి నాయకత్వం, మీ నాయకత్వం పరిపాలన సరిగా లేకపోవడం వల్ల, మీరు ఇచ్చినటువంటి 6 హామీలు అమలు చేసేటువంటి శక్తి మీరు లేకపోవడం వల్ల, 420 హామీలు ఇచ్చినటువంటి వాటన్నిటినీ చేసే శక్తి హీనత మీరు ఉంది కనుకనే ఇలా పెద్దలు కేసీఆర్ గారు మీరు దూషిస్తున్నట్టుగా భావిస్తున్నాం. వారు ఎంత దూషిస్తున్నా కానీ అవి తిట్లు మాకు దీవెనలు అవుతాయి.
ఆ తిట్ల వల్ల ప్రజలలో రోజు రోజు మీకు చులకన భావం ఏర్పడుతుంది, మీరంటే అగౌరవం ఏర్పడుతుంది, మీకు ఎలాంటి విలువ పెరగడం లేదు. ఏ రాష్ట్రానికి కానీ ఏ దేశానికి వెళ్ళినా కానీ తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే చెప్పుకునేటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రం ఉంది. ఆ విషయం అర్థం చేసుకొని ఇప్పటికైనా అటువంటి దూషణలు మానండి, ప్రజల ప్రేమాదరాలు పొందండి, మంచి సుపరిపాలన చేయండి, సంపద సృష్టించండి, ఇచ్చిన హామీ నిలబెట్టుకోండి. ఆ విధమైనటువంటి కార్యక్రమంతో ముందుకెళ్ళాలి. కానీ ఈ మీ అసమర్థ కప్పిపుచ్చుకోవడానికి అన్యాయంగా కేసీఆర్ గారిని, కేసీఆర్ నాయకత్వంలో ఉండే నాయకులను తిట్టినట్టయితే మీకు పుట్టగతులు ఉండవని చెప్పని ప్రజాకోర్టులో శిక్ష పడడం ఖాయమని చెప్పి తెలియజేస్తుంది.
నిన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరంగల్లో విజయోత్సవ సభలో భాగంగా గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ప్రతి సభలో ప్రతి రోజు నుంచి ఏ రోజు అయితే కుర్చీలో కూర్చున్నారో, కుర్చీలో కూర్చోకముందు, కుర్చీలో కూర్చున్న తర్వాత కూడా కేసీఆర్ అంటే ఒక భయంతో ఎప్పుడైనా కూడా ప్రత్యర్థి పేరు ఎత్తంది కూడా రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా కేసీఆర్ పేరు లేకుండా మాట్లాడతారు. దాదాపు ఎంతసేపు ప్రసంగం చేస్తే అన్నిసార్లు కేసీఆర్ గారిని తిట్టడం అదొక మూర్ఖత్వమైనటువంటి అవగాహన లేనటువంటి ఈ ముఖ్యమంత్రి గారికి అసలు కొంచెం కూడా అవగాహన లేకుండా అవగాహన రాహిత్యంగా ప్రవర్తిస్తున్నాడే ప్రజల లోపల. మరి కేసీఆర్ గారిని తిడితే నేను పెద్దోన్ని అవుతా అని చెప్పేసి ఒక భావనతో ఉన్నారే తప్ప ఇవాళ ప్రజలు క్షమించే పరిస్థితిలో లేరు. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తేనే ఇవాళ మీరు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నది అదొకసారి గుర్తుపెట్టుకోండి. కలుపు మొక్కలాగా మీరు ఇవాళ మాట్లాడినటువంటి మాటలు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏమనుకుంటారంటే కేసీఆర్ గారు అంటే ఒక కల్పతరు, ఒక మహావృక్షం. ఇవాళ తెలంగాణలో ఆకాశమంతా వ్యాపించి ఇవాళ ప్రజలకు మంచి పరిపాలన అందించి అన్ని ఫలాలు ఇచ్చి ఇవాళ ప్రతి ముంగిట్లో ప్రతి ఇంట్లో కూడా అన్ని ఫలాలు ఇచ్చి ఒక పెద్ద మహావృక్షంగా ఎదిగినటువంటి పెద్దలు కేసీఆర్ గారిని చిన్న వేరు కూడా పెగిలించే శక్తి మీకు లేదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ మీరు ఏదైతే మాట్లాడుతారో మిమ్మల్ని అందరూ అనుకుంటారు ఒక కలుపు మొక్క మాదిరిగా తెలంగాణ రాష్ట్రానికి ఇవాళ వచ్చిర్రు రేవంత్ రెడ్డి గారు, ఏది కూడా సక్రమంగా అమలు చేస్తలేరని చెప్పేసి ప్రజలందరూ కూడా అరిగోస పడతా ఉంటే.
ఉంటే చేతనైతే ఈ యొక్క 2500 మహిళల కోటి రూపాయలు ఇచ్చుడు కాదు. ఇప్పటిదాకా మా సోదరుమని చెప్పినట్టు కూడా 2500 ఇయ్యి నీకు దమ్ముంటే, తులం బంగారం ఇయ్యి నీకు దమ్ముంటే, రైతు భరోసా ఇయ్యి నీకు దమ్ముంటే, మా స్కూటీలు దమ్ముంటే, అట కాకుండా మరి డిసెంబర్ వరకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాను, నీ చేతనైతే గజ్జేసి చూపించాలి. కానీ కేసీఆర్ గారిని పట్టుకొని, కేటీఆర్ గారిని పట్టుకొని, హరీష్ గారిని పట్టుకొని ఎప్పుడు ఇవే మాటలు. ఇవాళ ఇదే వేములవాడ రాజరాజేశ్వర స్వామి మీద ఒట్టు పెట్టినాం, 2 లక్షల రుణమాఫీ.
మరి ఇచ్చినావా? ఇలా వేములవాడ రాజన్న నీ సంగతి చూడాలి. వాస్తవంగా మొన్ననే హరీష్ అన్న వచ్చి చెప్పిండు, ఆయన క్షమించు, ఆయన క్షమించు అని ఆ రోజు హరీష్ అన్న అడిగిండు. స్వామి క్షమించిండా, భవిష్యత్తులో చూస్తాడా ఏందో జరుగుతుంది. ఇవాళ నిజంగా రేవంత్ రెడ్డి ఇప్పుడు దర్శనం అయిపోయిందో కాలేదో కానీ ఇదే వేములవాడ క్షేత్రంలో చెంపలు వేసుకోవాలి నువ్వు, తప్పైంది నాది అని చెంపలు వేసుకొని తప్పైంది స్వామి, నేను నీ సాక్షిగా నీ మీద ఒట్టు పెట్టి చెప్పినా నాది తప్పైంది, నన్ను క్షమించు, నేను చేయలేకపోయినా, ప్రజలకు ఇచ్చినటువంటి మాట నేను అమలు చేయలేకపోయినా నన్ను క్షమించు స్వామి అని అలా ఇదే రేవంత్ రెడ్డి గారు ఆడ చెప్పాలి, ప్రజలకు క్షమాపణ చెప్పాలి, దేవునికి క్షమాపణ చెప్పాలి. ఇవాళ శాతగానోనికి మాటలు ఎక్కువ.
నమస్కారం. జిల్లా ప్రెసిడెంట్, అదేవిధంగా వేములవాడ అండ్ సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన ఇన్ఛార్జీలకి, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకి అందరికీ నమస్కారం. ప్రొద్దున లేస్తే రేవంత్ రెడ్డికి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కవిత గారిని తలుసుకోకపోతే ఆయనకు మనసున పడతలేదు. ప్రొద్దున లేవంగానే మొత్తం బీఆర్ఎస్ పైన పడుతున్నాడు. ఎందుకు? ఆయనను రేపు నేను ఉనికి కోల్పోతానేమో అంటే ప్రొద్దున లేవంగానే కేటీఆర్ గారు కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ముందు నువ్వు అమలు చేయి, ప్రజా వ్యతిరేక పరిపాలన నువ్వు చేస్తున్నావు, ఇచ్చిన హామీలు మర్చిపోతున్నావు, ముందు అవి అమలు చేసి మాట్లాడు అని చెప్పేసి ఎప్పుడైతే అడుగుతున్నారో, అది గుర్తు చేస్తున్నారో, ఆ గుర్తు చేస్తున్నటువంటిది ఆయన చేస్తున్నటువంటి తప్పుల్ని ఎప్పటికప్పుడు ఎత్తి చూపుతున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది ఆయనకు మింగుడు పడట్లేదు. అంటే ప్రశ్నించేటువంటి వాళ్ళు ఉండొద్దు, నిలదీసే వాళ్ళు ఉండొద్దు, నేను ఏది చేస్తే అదే నడవాలి అనేటువంటి పద్ధతిలో రేవంత్ రెడ్డి నోటికి ఏది వస్తే అదే మాట్లాడుతున్నాడు. ఆయనకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసుడు పక్కకు పోని దాన్ని పక్కదారి పట్టియడానికి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఒక బలమైనటువంటి పార్టీ, ఉద్యమ పార్టీ, ఆనాడు తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ తెచ్చినటువంటి పార్టీ కాబట్టి ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ అంటే ఎప్పటికప్పుడు వాళ్ళు అంటే దగ్గరగా మా పేదోళ్ళ సమస్యలు పట్టించుకునే పార్టీ అనేది వాళ్ళకు తెలుసు. కాబట్టి మళ్ళా వీళ్ళని తిట్టకపోతే, వీళ్ళని బదనం చేయకపోతే రేపు నా పదవికే ఎసరు వస్తుందేమో, ప్రజలు నాకు దూరం అవుతారేమో అనే దాంతో ఏది పడితే అదే మాట్లాడుతారు. ఇందాకనే అన్న చెప్పారు, పేగులు మెడకేసుకుంటానుడు కానీ, కళ్ళ గుడ్లు తీస్తానడు కానీ, కింద